అశాంతితోటి బ్రతికే వారికి ప్రశాంతి నీయుము ఓ సాయి. అశాంతితోటి బ్రతికే వారికి ప్రశాంతి నీయుము ఓ సాయి. అందుకు ప్రతిగా వారి సేవలను నిత్యము గొనుమో ఓ సాయి. అశాంతితోటి బ్రతికే వారికి ప్రశాంతి నీయుము ఓ సాయి. అందుకు ప్రతిగా వారి సేవలను నిత్యము గొనుమో ఓ సాయి. మానవ మనుగడ అది సత్యం, అది నిత్య వసంతం కాదోయి. మానవ మనుగడ అది సత్యం, అది నిత్య వసంతం కాదోయి. అడుగడుగున సుడిగుండాలు, అడుగడుగున సుడిగుండాలు, అంతర్ముఖమౌ మదనాలు. అశాంతితోటి బ్రతికే వారికి ప్రశాంతి నీయుము ఓ సాయి. అందుకు ప్రతిగా వారి సేవలను నిత్యము గొనుమో ఓ సాయి. కాళరాత్రులు కాలనాగులు మనుగడలో అవి సగపాలు. కాళరాత్రులు కాలనాగులు మనుగడలో అవి సగపాలు. నీ దయ నిండుగలేని నాడు, నీ దయ నిండుగలేని నాడు మా జీవితమే ఒక విషవలయం. అశాంతితోటి బ్రతికే వారికి ప్రశాంతి నీయుము ఓ సాయి. అందుకు ప్రతిగా వారి సేవలను నిత్యము గొనుమో ఓ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ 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 సాయి.
శ్రోతలకు మనవి, ఆ షిరిడీ సాయినాథుని యొక్క లీలలు ప్రతి వారికి తప్పకుండా కలుగుతూనే ఉంటాయి. మీకు కూడా అటువంటి అనుభవం జరిగినట్లయితే తప్పకుండా మీరు రాసి మాకు పంపించగలరు, లేదా వాయిస్ రికార్డ్ చేసి మాకు పంపించిన యెడల మీ యొక్క అనుభవాన్ని మిగతా భక్తులందరికీ తప్పకుండా షేర్ చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.